హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీతో చిన్ని మినీ బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. మేము ఇప్పుడు వెళ్ళేది యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మా ఊరు చూడండి, ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టినాం. కారు నడుపుతాడంట వాడు. ఏడుస్తూ ఉంటే ఏదో చెప్తా ఉన్నా. చూడండి ఎంత బాగుంది చూడండి, హైవే మీద వ్యూ చాలా బాగుంటుంది అసలు నైట్లో. అవేంటి చెట్లు కానీ కొబ్బరి చెట్ల లాగానే అనిపిస్తుంది. వచ్చేసినాము యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి. ఏందో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది యాదగిరిగుట్ట పోతే. మనకి దగ్గరగా అంటే తెలంగాణలో ఇదే టెంపుల్ ఉంటుంది. చాలా మటుకు వెళ్తారు పబ్లిక్. చాలా క్రౌడ్ ఉండే అసలు ఆ రోజు. కార్తీక పౌర్ణమి ముందు రోజు బయలుదేరినాం మేము. కార్తీక పౌర్ణమికి వెళ్దామనే వెళ్తున్నాము. చూడండి ఆ లైటింగ్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫొటోస్ చూడండి, మేము తీసుకున్న ఫొటోస్. అక్కడికి వెళ్ళినాక మావాడు చూడండి కారు మీద కూర్చోండి ఏకంగా. మా ఆయన మావాడు మన కారు బండిలు అన్నీ ఇష్టం బాగా. ఇది కార్ పైకి వెళ్తుంటే ప్లేస్ లేదు అక్కడ, చాలా పబ్లిక్ వచ్చారు. మావాడు ఫోజు చూడండి, విక్టరీ. ఇది ఏ టైం అవుతుంది అని చెప్పేసి టీ తాగినాము. ఇది బస్ స్టాండ్ అనమాట, బాగుంది. కానీ పాతది బాగుండే కానీ ఇది ఇంకా బాగానే ఉంది, పర్వాలేదు. బస్ స్టాండ్ అంట మొత్తము. వెళ్తున్నాము లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలోకి. ఫ్రీ బస్సెస్. అక్కడ బాగా గుండు చేయించుకోనికి, గుండంలో స్నానాలు చేసుకోవడానికి బాగా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బాగా వాష్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది టెంపుల్కి వెళ్తే. యాదగిరి గుట్టకు వెళ్తే ఆ థ్రిల్లే వేరు ఉంటుంది అసలు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది దర్శనం అయిపోయినాక చిన్న ఫోటో తీసుకున్నాము నేను, మా ఆయన, మా వాడు. ఇది కార్తీక పౌర్ణమి కాబట్టి ఆ రోజు 365 ఒత్తులతోని దీపాలు వెలిగించినాం అక్కడనే. ఈ స్వర్ణగిరి టెంపుల్ అంత టైం లేకుండే ఫుల్ పబ్లిక్ ఉండే. మావాడు ఏడుస్తూ ఉన్నాడని చెప్పేసి వచ్చేసినాము రిటర్న్. చాలా బాగుంది స్వర్ణగిరి, చాలా బ్రహ్మాండంగా ఉంది అసలు. మినీ తిరుపతి ఫుల్ పబ్లిక్ అసలు. రెగ్యులర్గా ఉండరంట, కాకపోతే.